చిన్నపిల్లలకి ఏ వయసులో చెవులు కుట్టించాలి? సాధారణంగా పిల్లలు పుట్టి పెరిగేటప్పుడు కొన్ని సంప్రదాయాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో చాలా ఆచారాలు ఉంటాయి. ఇందులో చెవులు కుట్టడం కూడా ఒకటి. తరతరాలుగా ఈ ఆచారాన్ని కొనసాగిస్తూ ఉంటాము. అయితే చెవులు కుట్టడానికి కూడా ఓ వయసు అంటూ ఉంటుంది. ఏ వయసులో పిల్లలకి చెవులు కుట్టిస్తే మంచిదో తెలుసుకుందాము. కొంతమంది పిల్లలకి పుట్టిన ఆరు నెలల్లోపే చెవులు కుట్టిస్తారు. ఇది అంత మంచిది కాదు అంటున్నారు నిపుణులు. దీనివల్ల ఇన్ఫెక్షన్స్ వంటి సమస్యలు వస్తాయి. ఆ సమయంలో పిల్లలకి ఇమ్యూనిటీ కూడా ఉండదు కాబట్టి సమస్య పెరుగుతుంది. పిల్లలకి ఆరు నెలలు దాటాక టీకాలు ఏమైనా ఉంటే వేయించి పది నెలల వయసు వరకు ఆగి ఆ తర్వాత చెవులు కుట్టించడం మంచిది. కుట్టేటప్పుడు సరైన గ్లౌజులు వాడాలి. అందుకోసం వాడే పరికరాలు కూడా ఉంటాయి. వీటన్నింటిని క్లీన్ చేశాకే వాడాలి. దీంతోపాటు ఖచ్చితంగా ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉండాలి. పిల్లల హెల్త్ విషయంలో డాక్టర్లకి చాలా అవగాహన ఉంటుంది. వారే అన్ని విధాలుగా ఆలోచించి సరైన కేరింగ్ తీసుకుంటారు. అందుకోసం పిల్లలకి చెవులు కుట్టే విషయంలో వారిని సంప్రదించవచ్చు వారిని సంప్రదించవచ్చు. చెవులు కుట్టడం కూడా సరైన ప్లేస్లో కుట్టాలి. వేరే ప్లేస్లో కుడితే చెవులు తిమ్మిర్లు వస్తాయి, ఇబ్బందులు కూడా ఉంటాయి. పిల్లలకి పొడవైన జుట్టు ఉంటే దానిని చక్కగా పైకి ముడివేయండి. దీనివల్ల చెవి దగ్గర ఎలాంటి ఇబ్బందులు ఉండవు. చెవులు కుట్టాక నొప్పి, గాయం పూర్తిగా తగ్గే వరకు పిల్లల్ని ఎక్కువగా ఆడనివ్వద్దు. బయటకు వెళ్ళడాన్ని కూడా తగ్గించాలి. వారిని మీరు దగ్గరికి తీసుకున్న జాగ్రత్తగా నొప్పి దగ్గర తాకకుండా చూసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.